ఆవిడ్ని ఎక్కడో కాదండి, ప్రజాప్రతినిధులని వీళ్ళకి 150 ఇచ్చి అసెంబ్లీలో కూర్చోబెడితే వీళ్ళు మాట్లాడిన మాటలు, ఆ మాటలకి ఈ రోజు వీళ్ళందరికీ మద్దతు తెలుపుతున్న ఈనాటి మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి వెకిలి నవ్వులు ఒకసారి మీరు వీడియోలు తీస్తే మళ్ళీ ప్రజలకు అవన్నీ గుర్తొస్తాయి. ఎవరు మొదలు పెట్టారు ఇది? అసలు రాజకీయాలు మాట్లాడితే మీకు ప్రత్యర్థి ఎవరు? ప్రత్యర్థి గురించి మాట్లాడండి ఒకసారి, మీరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలండి. ఇళ్లల్లో ఉండే తల్లుల్ని, చెల్లెల్ని, కూతుర్లని, భార్యల్ని రాజకీయాల్లో తీసుకొని వచ్చి వీధిలో పెట్టి మాట్లాడే సంస్కృతి తీసుకొచ్చింది ఎవరు?
అవును,
ఈ రోజు మా తాలూకా నిజాయితీకి మేము మీకు ఒకే ఉదాహరణ ఇస్తున్నాం. మా సోషల్ మీడియాలో ఒక సోదరుడు సాక్షాత్ భారతీ రెడ్డి గారి గురించి తప్పుగా మాట్లాడని ఆయన్ని శిక్షించిన ప్రభుత్వం మాది కాదా? మాకు కష్టంగానే ఉంది మా సోదరుడికి ఇబ్బంది పెట్టడం, కానీ
ఒకరోజు తిరగకుండా 24 గంటల లోపు.
24 గంటల్లో అది చంద్రబాబు నాయుడు గారి, ఆర్ఎస్ పవన్ కళ్యాణ్ గారి కూటమి సభ్యుల తాలూకా మహిళలకు ఇచ్చే ఆదరణ, మహిళలకు ఇచ్చే గౌరవం. ఏ మీ ఇంట్లో మీ కూతురు, మీ తల్లి ఆడపిల్లలా? మేమందరం కాదా? గత 5 సంవత్సరాలు ఎలాంటి మాటలు మర్చిపోయామా అండి? వికృతమైన ఫోటోలు, వికృతమైన మాటలు, కుటుంబం తాలూకా సహకారం, పార్టీ తాలూకా సహకారం ఉండబట్టి ఏ రోజు పన్నెత్తు మాట అనిపించుకొని మాలాంటి కుటుంబాలు, అన్ని కుటుంబాలు ఆడపిల్లల్ని అపురూపంగానే చూసుకుంటారండి.
అవును.
మేమందరం కూడా తట్టుకొని నిల్చున్నాం. ఈ రోజు రోజా గారి మాటలు చూడమనండి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారే ఈవీఎంలని, మరి గతంలో 153 మీరు గెలిచినప్పుడు ఎవరి వల్ల గెలిచారు? ఆ రోజు నా ఫోటో వల్ల గెలిచారని జగన్మోహన్ రెడ్డికి ఆ రోజే చెప్పాం. మళ్ళీ మీ వాళ్ళందరూ నీ ఫోటో వల్లే ఓడిపోతున్నారు అని. అదే నిజమైంది. అంటే గెలిచినప్పుడు వీళ్ళేమో ప్రజా ఆదరణతో గెలిచారు, ఓడిపోయినప్పుడు ఈవీఎంలు అవన్నీ.
అంటే అదే ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా ఒక్కొక్కళ్ళ మీద కేసులు, అంటే ఏ జిల్లా తీసుకున్నా కూడా శిరీష గారు, ఇప్పుడు నెల్లూరు జిల్లాలో అక్కడ అక్రమ మైనింగ్, అటు విజయనగరం జిల్లా, విశాఖ, అటు ఉత్తరాంధ్ర మీ వైపు వస్తేనేమో ఈ గంజాయి బ్యాచ్, ఈ భూముల కబ్జాలు గోల, తర్వాత ఇటు మొత్తం ఈ కల్తీ మద్యం వ్యవహారం, అంటే ఎటు చూసిన అన్ని స్కాములు, ఇసుక మాఫియాలు, అంటే అందరికీ అర్థమైపోతుంది. ఇంకంటే ఒకళ్ళ వంతు ఒకళ్ళ వంతు వస్తుంది. ఏదో లోకేష్ గారు రెడ్ బుక్ అన్నారు, అది పేరుకు అన్నారు, కానీ అందులో ఏంటి రెడ్ బుక్లో ఎవరెవరు ఏ తప్పులు చేశారు అవన్నీ నోట్ చేసుకుని చట్టం ముందు పెట్టి దాని ప్రకారమే శిక్షలు. లేకపోతే వీళ్ళందరినీ అరెస్ట్ చేయడానికి ఏడాది ఎందుకు? ఇవాళ మిథున్ రెడ్డి అరెస్ట్ చేయడానికి ఏడాది ఎందుకు పడుతుంది? సో అందులోంచి ఎటు దారి పాలుపోక ఏదో రెచ్చగొట్టే ప్రయత్నం, అంటే ఫెయిల్ అవుతున్నా కూడా మళ్ళీ ఆ ప్రయత్నాలు చేస్తున్నారా?
అదే మాట్లాడుతున్నామండి. అంతకుమించి దారి లేదండి వాళ్ళకి. ఈ రోజు అచ్చెన్నాయుడు గారి అరెస్టు మొదలుకొని ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టులు ఈ రోజు మాట్లాడుతున్నారు. మా అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు అంటే అర్ధరాత్రి గోడలు దూకి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో తెలియకుండా, ఒక ఎఫ్ఐఆర్ లేకుండా, కనీసం ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలియకుండా భయాందోళన గురి చేసి ఇష్టం వచ్చినట్టు తిప్పి ఒక ఆపరేషన్ చేయించుకున్న అచ్చెన్నాయుడు గారిని రెండో రోజే ఎటువంటి కనికరం లేకుండా అర్ధరాత్రి వాళ్ళ ఇల్లు దూకి బెడ్రూమ్ లో చొరబడి, ఆయన భార్య ఉండగా కూడా బెడ్రూమ్ లో చొరబడి లాక్కొని వెళ్లారే. అలాగే కొల్లు రవీంద్ర గారిని కానీ, ధూళిపాల నరేంద్ర గారు కానీ, ఆఖరికి ఈనాటి ముఖ్యమంత్రిగా ప్రజల చేత అత్యంత ఆదరణతో ఎన్నుకోబడిన చంద్రబాబు నాయుడు గారిని ఎలాంటి పరిస్థితుల్లో అరెస్ట్ చేశారు ఎవరు మర్చిపోలేదండి. ఆయన 60-70 సంవత్సరాల వ్యక్తిని ఆయన బస్సులో ఉండగా ఆయన న్యాయానికి చట్టానికి ఆదరణ ఇస్తారు కదా, మీరు చెప్తే మార్నింగ్ దిగుతారు కదా, అర్ధరాత్రి అంతా బస్సు చుట్టూ ఆందోళనలు, ఆయనకి లోపల ఉన్న ఆయనకి మనశ్శాంతి లేకుండా చేసి ఎక్కడికి తీసుకెళ్తున్నారు కూడా తెలియకుండా అవి అక్రమ అరెస్టులు. మీకు అలా చేస్తుంటే ఈరోజు ఏ ఒక్క వైసీపీ నాయకుడు కూడా ఈరోజు బయట ఇలాగా ఇంకా మైకుల ముందు పిచ్చి కుక్కలాగా అరవరు.
అవును
ఈ రోజు పేర్ని నాని ఎక్కడండి?
బొలిశెట్టి
ఈ రోజు ఎవరు పారిపోతున్నారు? మీరు రోజా గారు అన్నారే, మా సోదరుడు గాలి భాను ప్రకాష్ గారి ఇంటి పేరు గురించి మాట్లాడారే, అది ఆమె తాలూకా సంస్కారం.
అంతే అనుకోవాలి, అంతే వాళ్ళు.
నువ్వేం మాట్లాడుతుంది నీకు తిరిగి వస్తుంది. ఆమెను ఏ రోజు ఏ తెలుగుదేశం ఈవెన్ తెలుగుదేశంలో ఉన్న పురుషులు కూడా ఆమెతో మాట్లాడడానికి ఇష్టపడరు. ఆమెను అసలు మేము ట్రీట్ చెయ్య ఒక ఆడపిల్లగా. ఆడపిల్ల అనేది మేము కూడా ఈ రోజు విమర్శిస్తున్నాం, మేము మాట్లాడుతున్నాం. ఎవరైనా ఎత్తి చూపించగలిగేటట్టు మాట్లాడుతున్నామా?
ఎస్,
గౌరవిస్తూనే మాట్లాడుతున్నాం. మీరు చేసిన తప్పులు బయటకు తీసుకొస్తున్నాం.
ఈ విషయాన్ని ప్రజలు అబ్జర్వ్ చేస్తారు శిరీష్ గారు. అంటే ఎవరు సంస్కారంగా ఉన్నారు, ఎవరు ఆ జ్ఞానంతో మాట్లాడుతున్నారు అనేది ప్రజలు కూడా గమనిస్తారు. ఈ అదే అంటున్నా, ఈ గాలి మాటలకి వర్కౌట్ కావు, గతంలో అయ్యాయేమో. శ్రీనివాస్ గారు, బొలిశెట్టి గారు, ఒకటి.